తేదీల్లో జరిగేటటువంటి కార్యక్రమాలను అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఒక మాదిగ మాల సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాలకు సంబంధించి నాయకులు వచ్చి సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ మహనీయుల జయంతి ఉత్సవ కమిటీ కన్వీనర్గా శ్రీరామగిరి గ్రామానికి చెందిన మాదరి ప్రశాంత్ గారిని కమిటీలో చర్చించి వారిని కన్వీనర్గా చేయడం జరిగింది. అదేవిధంగా సలహాదారులుగా బాబు గౌడ్ గారిని, దాసరి ప్రకాష్ గారిని, బిర్రు యాకయ్య గారిని ముఖ్య సలహాదారులుగా వారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రచార కమిటీ అధ్యక్షుడిగా జీలకర్ర యాలాద్రి గారిని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ సభ్యులుగా జీలకర్ర శ్రీధర్ గారిని, గడ్డమీది వేణు గారిని, ఏర్పుల సరేష్ గారిని, తూళ్ళ వివేక్ గారిని, జల్ల ఉపేందర్ గారిని, కర్నె సాయి కుమార్ గారిని, జల్ల ఉపేందర్ గారిని, జల్ల యాకయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ అడాక్ కమిటీ. ఈ ఉత్సవ ఖచ్చితంగా అందరూ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయాలని ఈ కమిటీకి సూచన చేయడం జరుగుతుంది.
ఈరోజు నెల్లికుదురు మండల కేంద్రంలో ఏప్రిల్ మాసంలో అనేక మంది మహనీయుల జయంతి ఉత్సవాలను సబ్బండ వర్గాల అన్ని కులాలు, ప్రజా సంఘాలు అందరితోటి చర్చించి ఈ ఏప్రిల్ మాసంలో ఏప్రిల్ 11 నుంచి ఏప్రిల్ 14 తారీఖు మధ్యలో జయంత్యుత్సవాలను నిర్వహించాలని ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక రకమైనటువంటి మహనీయులకు సంబంధించినటువంటి విషయాలను చర్చించి వారి జయంత్యుత్సవాలను అన్ని ప్రజా సంఘాలతో కలిసి ఘనంగా నిర్వహించాలని ఒక అడక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క అడక్ కమిటీకి నన్ను కన్వీనర్గా చేసినటువంటి ప్రజా సంఘ నాయకులందరికీ కూడా హృదయపూర్వక బహుజన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా మహనీయులు ఆ రోజుల్లో అనేక రకమైనటువంటి అవమానాలను, అనేక రకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కొరకు ఇలా రాజ్యాంగాన్ని కానీ అనేక రకమైనటువంటి బహుజన హక్కుల కొరకు కొట్లాడినటువంటి మహనీయులను స్మరించుకొని వారి యొక్క ఆశయ సాధన కొరకు మనం జయంత్యుత్సవాలను నిర్వహించి ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేది ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఎటువంటి భేదాలకు, విభేదాలకు పోకుండా అందరినీ కలుపుకొని మేము జయంత్యుత్సవాలను అన్ని ప్రజా సంఘాలతోటి, కుల సంఘాలతోటి, రాజకీయ పార్టీలతోటి, అందరితోటి మమేకమై దీన్ని విజయవంతం చేయాలని నిర్ణయించడం జరుగుతుంది. కావున దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మీ యొక్క సలహాలు, సూచనలు ఇచ్చి ఒక జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించుదామని ఈరోజు పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘ నాయకులందరికీ కూడా, ముఖ్యంగా వైస్ ఎంపీపీ జల్లా వెంకటేష్ గారికి అయితేంది, రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ నాయకులు గుట్టన్న గారికి అయితేంది, తొర్రూరు వైస్ చైర్మన్ మాజీ జిలకల యాదాద్రన్న గారికి అయితేంది, మాలమహానాడు రాష్ట్ర నాయకులు దాసరి ప్రకాష్ అన్న గారికి అయితేంది, అనేక రకమైనటువంటి బహుజన మిత్రులు వేణు గారు, శరేష్ గారు, శ్రీధర్ గారికి, అదే అందరికీ కూడా యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క రాబోయేటువంటి జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించామని ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి దీన్ని విజయవంతం చేద్దామని మేము అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.